ప్రతి శుక్రవారం ఒక శుక్రవారం కావాలి. దోమకాటు వద్దు, దోమతెర వద్దు. బాధ్యత. ప్రతి శుక్రవారం ఒక శుక్రవారం కావాలి. ప్రతి శుక్రవారం డ్రైనేజ్
భవిష్యత్తు కోసం దృఢ సంకల్పంతో ఇతరులకు తెలియజేస్తాను. మలేరియా నుండి వాడతాను. మలేరియా లక్షణాలు వచ్చినప్పుడు ఉందని గుర్తించి మలేరియా లక్షణాలు ధ్యేయంగా పనిచేస్తానని త్రికరణ శుద్ధిగా ఉందని గుర్తించి మలేరియా రహిత సమాజం సాధించేందుకు కృషి చేస్తాను.
దోమలు నిర్మూలిద్దాం. దోమల వల్ల వచ్చే వ్యాధులను నివారిద్దాం. దోమలు కుట్టకుండా కుట్టకుండా చేద్దాం. ఆరోగ్యంగా జీవిద్దాం. మన ఆరోగ్యం మన చేతుల్లో మన చేతుల్లో ఉంది. పరిశుభ్రత అంటే ఆరోగ్యం, లేకుంటే అనారోగ్యం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. దోమల వ్యాధులు అరికట్ట.
అందరికీ నమస్కారం. ప్రపంచ మలేరియా దినోత్సవం ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఆ క్రమంలో ఈ సంవత్సరం ఆమ్, మలేరియా అంతం మనలోనే అనే థీమ్తో ప్రపంచ మలేరియా దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాము. దీనికి ఒక ముఖ్య ఉద్దేశం ప్రజల మధ్యలో మలేరియా గురించిన ఒక అవగాహన కల్పించడం, అదేవిధంగా ప్రివెన్షన్, ఇయర్లీ సిమ్టమ్స్ని డిటెక్ట్ చేయడం, తర్వాత టైమ్లీ ట్రీట్మెంట్ ఇవ్వడం. దీన్ని ముఖ్య ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుంటూ ఈరోజు ఆ, మలేరియా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అవేర్నెస్ ర్యాలీ, అదేవిధంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. ఆ, ప్రజలకు ఏదైనా మలేరియా రిలేటెడ్ సిమ్టమ్స్ వచ్చిన వెంటనే పక్కన ఉన్న పిహెచ్సికి వారు వెళ్ళి వారు ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసుకోవాలి. అదేవిధంగా దీన్ని ప్రివెంట్ చేయడానికి ఎక్కడ ఎక్కడ ఎక్కువ హై రిస్క్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఆ ఏరియాస్ని గుర్తించి అక్కడ ఎక్కువ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కానీ, ఫాగింగ్ ఆపరేషన్స్ కానీ, ఆ, Panchayati Raj department, health department, municipal administration department కలిసికట్టుగా పనిచేస్తారు. అదేవిధంగా ట్రీట్మెంట్ కోసం కూడా అన్ని పిహెచ్సిస్లో, సిహెచ్సిస్లో దానికి కావాల్సిన ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ కిట్ కానీ, అదేవిధంగా ఏసీటీ అన్ని విధాల సదుపాయాలు అరేంజ్ చేయడం జరిగింది. ప్రజలు అందరూ కూడా దీని గురించి అవగాహన తీసుకుంటూ మీరు అప్రమత్తంగా ఉండాలి. అర దోమల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి దానికి కావాల్సిన మస్కిటో నెట్స్ కూడా మీరు ఉపయోగించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అందరూ కూడా డిపార్ట్మెంట్ నుంచి ఏ ఏ సలహాలు మీకు ఇచ్చి ఉన్నారో దాంట్ని మీరు పాటించాలని కోరుతున్నాను. Thank you.